Hi friends, welcome to our channel. నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటుంటే ఆ రుచే వేరే లెవెల్లో ఉంటుందండి. నోరూరించే ఈ చింతపండు పచ్చడిని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో టూ స్పూన్స్ ఆయిల్ వేసి హీట్ అవ్వనివ్వాలి. ఈ ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో వన్ స్పూన్ పచ్చెనగపప్పు, వన్ స్పూన్ ధనియాలు, వన్ స్పూన్ మినప్పప్పు యాడ్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకుందాము. వీటన్నిటిని వేసుకున్నాక ఇందులో పదిహేను దాకా ఎండుమిర్చిని వేసుకుంటున్నానండి. ఇక ఇక్కడ కారం ఇవి స్పైసీనెస్ తక్కువగా ఉండడం వల్ల నేను కొంచెం ఎక్కువ వేసుకున్నాను. మీరు తినే స్పైసీనెస్ని బట్టి మీరు ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని వేగించుకోవాలి. ఎండుమిర్చి అనేది మాడకుండా చూసుకోండి. తర్వాత కొంచెం కరివేపాకును కూడా వేసుకొని వీటన్నిటిని ఫ్రై చేసేసుకుందాము. చూడండి, ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. తర్వాత ఇదే కడాయిలో ఒక మీడియం సైజ్ ఆనియన్ని కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకొని వీటిని లైట్గా ఫ్రై చేసుకుందాము. వీటన్నిటిని కూడా మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి, లేదంటే ఇవి త్వరగా మాడిపోతాయి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చిలో టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకుందాము. తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వెల్లుల్లిని కూడా యాడ్ చేసేసి, ఇక నేను ఆల్రెడీ ముందుగా ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండులో వేడి నీళ్ళు వేసి నానబెట్టి పెట్టుకున్నానండి. వాటిని వాటర్తో సహా వేసేసుకొని బరగ్గా మిక్సీ పట్టుకుందాము. మరీ మెత్తటి పేస్ట్ లాగా కాకుండా బరగ్గా పట్టుకుందాము. అవసరమైతే కొంచెం వేడి నీళ్ళను వేసేసుకొని మిక్సీ పట్టుకోవచ్చండి. ఇంకొంచెం కావాలంటే కొంచెం బెల్లం ముక్క కూడా వేసుకోవచ్చు ఇందులో. ఇది బరగ్గా మిక్సీ పట్టుకోవడం వల్ల మనకి నోటి పచ్చడి రుచి అయితే వస్తుంది. ఇప్పుడు అదే కడాయిలో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని తర్వాత పోపు గింజలన్నీ వేసుకొని ఒక ఎండుమిర్చిని కూడా తుంచి వేసుకొని తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని ఇలా పోపు రెడీ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చడిని ఇందులో ఉంచి ఒక వన్ మినిట్ పాటు మిక్స్ చేసేసుకుంటే స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఎంతో టేస్టీ అయిన చింతపండు పచ్చడి అనేది రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కూరగాయలు లేనప్పుడు కానీ నోటికి తినబుద్ధి కానప్పుడు కానీ ఇలా ఒకసారి